king of the world వేలంలో కోటి రూపాయలకు పలుకుతుంది. ఒక్కసారిగా సురభి సెలబ్రిటీ అయిపోతుంది. ఇంతకీ కింగ్ ఆఫ్ the వరల్డ్ని దొంగిలించిందెవరు అని అడిగింది సురభి. జై. అక్కడ మిస్ అయింది 10 lakhs worth చేసే జ్యువెలరీ. సో ఖచ్చితంగా పెద్ద శిక్ష పడుతుంది. ఇక దొంగతనం చేసిన వ్యక్తి సాక్ష్యాలు దొరికాక వాళ్ళంతట వాళ్లే ఆ లాకెట్ని నాకిచ్చారు అని కూల్గా జరిగింది చెప్పాడు శివ. దొంగ తనంతట తాను దొంగిలించింది తెచ్చిచ్చినప్పుడు ఇంకా అతనిని దోషిగా నిర్ధారించలేము. అండ్ ఈ పూర్తి ఇష్యూ వెనుక మెయిన్ పర్సన్ జై. ఇది మనకి క్లియర్. ఇకపోతే నువ్వు దాని గురించి ఎక్కువగా ఆలోచించకు. And king of the world సక్సెస్ని ఎంజాయ్ చేయి. నేనేమి జైని ఊరికే వదిలిపెట్టను. ఇప్పటికే ఈ రికార్డింగ్ కాపీ జై ఇంటికి పంపించాను అని చెప్పాడు శివ. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు శివ? ఈ కాపీని జై ఇంటికి పంపించావా? వాళ్ళిదంతా చూసి మళ్ళీ నీ మీద పగ పెంచుకుంటే? ఇప్పటికే లాస్ట్ 1 year నుంచి జై నిన్ను నాన్నని చాలా ఇబ్బంది పెట్టాడు, చాలాసార్లు అవమానించాడు. అలాంటిది ఇప్పుడు ఊరికే వదులుతాడా అని ఆందోళనగా అన్నది సురభి. శివ కూల్గా నవ్వుతూ, <laughs> just wait and see. Jai కుటుంబం అంతా వచ్చి నీకు నీ పేరెంట్స్కి క్షమాపణ చెప్తారు అని దృఢంగా చెప్పాడు. నిజంగా ఇది జరుగుతుందా అన్నది సురభి. ఖచ్చితంగా జరుగుతుంది అని నమ్మకంగా చెప్పాడు శివ. సరిగ్గా అదే సమయంలో జూబ్లీ హిల్స్లో ఓ విలాసవంతమైన విల్లాలో, అబ్బా నాన్న ప్లీజ్ నన్ను కొట్టకండి, మీరు నన్ను ఇలా కొడితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను లేదా చచ్చిపోతాను అని బాధాకరమైన అరుపులు ఆ ఇంటిని దాటి బయటకి వచ్చాయి. జైకి అసలు అర్థం కావట్లేదు. ఆ ఎవిడెన్స్ సురభి చేతికి ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఆ విషయమే కూపిలాగడానికి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాడు. దారి మధ్యలో రాబిట్ అండ్ అతని అనుచరులు జై కారుని ఆపి అతనిని బాగా కొట్టారు. వాళ్ళు కొట్టిన దెబ్బలకి జై మొహం కందిరీగలు కుట్టినట్లుగా కమిలి వాచిపోయింది. ఇక ఆ దెబ్బలతోనే ఇంట్లోకి వస్తుంటే చెప్పా పెట్టకుండా తండ్రి కర్రతో ఫుల్లుగా కొట్టడం మొదలుపెట్టాడు. ఆల్రెడీ విందా ఫ్యామిలీతోనే శత్రుత్వం పెట్టుకుని వాళ్ళు నిన్ను అవమానించేలా చేశావు. దానివల్ల మన ఆస్తి అంతా పోయింది. ఈరోజు మన పరిస్థితి ఇంతలా దిగజారిపోయింది అని చేతిలో కర్ర పట్టుకుని కొడుకును తిడుతూనే ఉన్నాడు యశ్వంత్ శిఖ. నేను నీ వల్లే కదా తల ఎత్తుకోలేకపోతున్నా, అది సరిపోలేదా? ఇంకా మళ్ళీ ఇంత పెద్ద ప్రాబ్లంని ఇంటి మీదకి తీసుకొనొచ్చావు. దీనివల్ల ఫ్యామిలీ మొత్తం అడుక్కు తినేలా ఉంది.
ఇంత సిగ్గులేని ఎదవగా పుట్టావేంట్రా అని మరొకసారి తన చేతిలో ఉన్న కర్రతో కొడుకుని కొట్టాడు యశ్వంత్. అయ్యో యశ్వంత్, ఇక ఆపండి. ఎందుకింకా వాణ్ణి కొడుతున్నారు? ఒక్కగానొక్క కొడుకుని మీరు కొట్టి కొట్టి చంపేసేలా ఉన్నారు కదా అని యశ్వంత్ శిఖ భార్య నందిని రాయ్ అడ్డుపడింది. ఇక ఆపుతావా? నీ వల్లే వాడిలా తయారయ్యాడు. చిన్నప్పట్నుంచి నువ్వు అతిగా గారాబం చేసి వాణ్ణి పాడు చేశావు. ఈరోజు దేనికి పనికి రాకుండా పోయాడు అని చాలా కోపంగా అరిచాడు యశ్వంత్. నందిని జైని పట్టుకుని ఓదారుస్తుంది. వీడు దొంగతనం చేయటమే కాదు, ఆ దొంగతనం చేసినప్పుడు మాట్లాడిన మాటలు రికార్డ్ చేసింది కూడా గమనించలేదు. ఈ విషయం గనక బయటకి వెళ్తే మాత్రం వీడు ఖచ్చితంగా జైలుకు వెళ్తాడు అని బాధగా అన్నాడు యశ్వంత్. డాడ్, ఇలా జరుగుతుందని నేనేమైనా ఊహించానా? ఆ డేవిడ్ని నేను చాలా నమ్మాను. వాడిలా నమ్మక ద్రోహం చేస్తాడని నేను అనుకోలేదు అన్నాడు జై. అసలు నువ్వేంటి, నీ స్టేటస్ ఏంటి? నువ్వు పోయి డేవిడ్ని ఈ పనికి కలవటమేంటి? అసలు కాస్తైనా బుద్ధుండే పనులు చేస్తున్నావా నువ్వు? సరే, ఆర్నమెంట్ని దొంగిలించడం మాట అటుంచు. అసలు నువ్వు చెప్పిన మాట డేవిడ్ వింటాడని ఎలా అనుకున్నావు? నువ్వు ఆ లాకెట్ ఉంచుకో అని చెప్పాక కూడా వాడు నిన్ను ఇరికించాడు. ఏదైనా ఓ పని చేసేటప్పుడు ఆలోచించి చేయాలి అని విసుక్కున్నాడు యశ్వంత్. డాడ్, ఇదేం పెద్ద విషయం కాదు. మీరీరోజు న్యూస్ చూడలేదా? సురభి ఇప్పటికే ఆ లాకెట్ని ఎగ్జిబిషన్లో పెట్టింది, వేలం ద్వారా అమ్మేసింది కూడా. కాబట్టి ఆమె ఈ విషయాన్ని బయటకెలా తీసుకొస్తుంది? తీసుకొచ్చినా పెద్ద ప్రయోజనమేముంది? ఒకవేళ చేసినా మనం వాళ్ళని ప్రాణాలతో ఉంచుతామా అని అన్నాడు జై. కొడుకు తెలివి తక్కువతనం చూస్తుంటే యశ్వంత్కి చాలా కోపం వస్తుంది. నువ్వొప్పానికి రాని వెదవ్వి. ఇంత తెలివి తక్కువ మాటలు మాట్లాడడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా? నేను షికా గ్రూప్స్లో ఉండటం నీకిష్టం లేదా? మన ఫ్యామిలీ బిజినెస్లన్నీ నీ వల్లే నాశనం అయ్యాయి. 10 lakhs value అయిన గోల్డ్ని దొంగలిస్తున్నప్పుడు ఆ దొంగలించడానికొచ్చిన దొంగల గుంపుకి నువ్వు సహాయం చేశావని డైరెక్టర్స్ గ్రూప్లో తెలిస్తే అనంత్ నిన్ను ఊరికే వదిలిపెడతాడనుకుంటున్నావా? నేనే ఇదంతా చేయిస్తున్నానని అనుకుంటాడు. నేను నిన్ను కాపాడ్డానికి అతని కాళ్ళు పట్టుకోవాల్సి ఉంటుంది. ఇది గనక బయట పడితే మాత్రం షికా ఫ్యామిలీ పరువంతా పోతుంది. విందా గ్రూప్స్ మన ఫ్యామిలీని పూర్తిగా నాశనం చేస్తారు. అప్పుడు మనం రోడ్ల మీద బ్రతకాల్సొస్తుంది అని తన నుదిటిన చేరిన చెమటను తుడుచుకుంటూ ఓపికంతా కోల్పోయి సోఫాలో కూర్చుండిపోయాడు యశ్వంత్.
అది వదిలే యశ్వంత్, ఇక నువ్వు జైని కొట్టొద్దు, తిట్టొద్దు. ఇదేమీ పెద్ద సమస్య కాదు. అక్కడున్నది సురభి, అది చాలా చిన్న పిల్ల. మన ఫ్యామిలీ ముందు వాళ్ళు దేనికి పనికిరారు. అలాంటి వాళ్ళకి మనం ఎందుకు భయపడాలి అని అన్నది యశ్వంత్ భార్య నందిని. శ్రవణ్ ఫ్యామిలీ ఇంతకు ముందులానే ఉందనుకుంటున్నావా? మనకి అవకాశం దొరికినప్పుడల్లా వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టామో వాళ్ళు మర్చిపోతారనుకుంటున్నావా? అయినా నువ్వీరోజు న్యూస్ చూడలేదా? హైదరాబాద్ సిటీలోనే కాదు, సౌత్ ఇండియాలోనే జ్యువెలరీ ఇండస్ట్రీస్ హిస్టరీలోనే కోటి రూపాయల విలువైన ఆర్నమెంట్ సురభి తయారు చేసింది. తనిప్పుడు జ్యువెలరీ రంగంలో most popular person, board of డైరెక్టర్స్లోని important person and company గ్రోత్కి ఆమె మెయిన్ సోర్స్. ఇక విందా గ్రూప్స్ అన్ని బిజినెస్ల కంటే కూడా పై స్థానంలో ఉంది. ప్రస్తుతం షికా ఫ్యామిలీ విందా గ్రూప్స్ అండర్లో ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇప్పుడు మనం మా అన్న ఫ్యామిలీ అండర్లో ఉన్నాం. మనం వాళ్ళ ముందు ఇకపై ఖచ్చితంగా తల దించుకోవాల్సి ఉంటుంది అని అన్నాడు యశ్వంత్. ఏంటి అని గట్టిగా అరిచాడు జై. సురభి ఈ రికార్డింగ్ని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి పంపించకుండా మన ఇంటికి పంపించింది. అంటే అర్థమేంటి? ఇక్కడే ఆమె ఆలోచన క్లియర్గా అర్థమవుతుంది అన్నాడు యశ్వంత్. ఏం అర్థమవుతుంది అని అడిగింది నందిని. ఆ సురభి మనల్ని బెదిరిస్తుంది. వాళ్ళీ విషయాన్ని పెద్దదైనా చేయాలనుకుంటున్నారు, లేదా మన నుండి ఇంకేదో కోరుకుంటున్నారు. అండ్ రికార్డింగ్ పంపినప్పుడు ఒక లెటర్ కూడా ఉంది. అందులో మనం స్వయంగా శ్రవణ్ ఇంటికి వెళ్ళి వాళ్ళకి క్షమాపణ చెప్పాలి అని ఉంది అంటూ దిగులుగా చెప్పాడు యశ్వంత్. యశ్వంత్ మాటలకి జైకి విపరీతంగా కోపం పెరుగుతుంది. ఏంటి, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి క్షమాపణ అడగాలా? అలా అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారా? వాళ్ళకెంత ధైర్యం అని అరిచాడు జై.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.